Hello everyone, welcome back to my channel. ఈ రోజున మన ఛానల్లో మరో సరికొత్త eggparatha రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా క్విక్గా చేసుకోవచ్చు. ఇక టేస్ట్ విషయానికి వస్తే భలే అంటే భలే రుచిగా ఉంటుంది. డేలో ఎప్పుడైనా లంచ్, డిన్నర్ ఏ టైంలోనైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరైతే ఫుల్గా వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు మైదా పిండి, పావు స్పూన్ వరకు కలోంజీని, అలాగే ఒక పావు స్పూన్ వరకు నూనెని, టేస్ట్కి తగ్గ సాల్ట్ని వేసుకొని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసే విధంగా ఫస్ట్ కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం నీళ్ళను వేసుకుంటూ పిండిని అయితే చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అదే విధంగా స్మూత్గా వచ్చేంత వరకు కలుపుకోండి. ఇక్కడ నేను మైదా పిండిని వాడుతున్నాను కదండి, ఇష్టం లేకపోతే కనుక గోధుమ పిండిని వేసుకోండి, సేమ్ ప్రాసెస్లో చేసుకోండి. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇంకా మన ఛానల్లో మంచి మంచి స్నాక్ రెసిపీస్ ఉన్నాయి, మీకు టైం కుదిరితే కనుక వాటిని కూడా చూడటానికి ట్రై చేయండి. పిండిని వీడియోలో చూపించిన విధంగా కలుపుకొని మూత పెట్టేసి ఒక పావు గంట సేపు రెస్ట్ ఇచ్చేయండి. పిండి అనేది బాగా నాని ఉంటుంది. పావు గంట తర్వాత చూస్తే పిండి బాగా నాని ఉంది. ఇలా నాని ఉన్న పిండిని మరొక్కసారి కలుపుకోండి. కలుపుకొని నేను తీసుకున్న ఈ పిండిని ఒక 2 పార్ట్స్గా అయితే డివైడ్ చేసుకుంటున్నాను. చేసుకొని ఒక దానిని తీసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా రోల్ చేసుకోండి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత మనం రెగ్యులర్గా చపాతీ ఏ విధంగా చేసుకుంటామో అదే విధంగా బాల్స్ని అయితే ఫస్ట్ రెడీ చేసుకోండి. మరీ చిన్నవిగా కాకుండా మరీ పెద్దదిగా కాకుండా చూసుకోండి. paratha ఏ సైజులో కావాలనుకుంటే మనం ఈ పిండి అనేది ఆ సైజులో తీసుకోవాలి. అలా తీసుకున్న బాల్స్ను రౌండ్గా అయితే ఇలా చుట్టేసి ఫస్ట్ పక్కన పెట్టేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఒక బాల్ని తీసుకొని మళ్ళీ కాస్తంత పొడిపిండిని జల్లుకుంటూ చపాతీ ఎలా రోల్ చేసుకుంటామో రెగ్యులర్గా అలాగే రోల్ చేయండి. ఎంత పల్చగా రోల్ చేసుకుంటే ఈ paratha అనేది అంత టేస్టీగా ఉంటుంది. ఇలా కాస్తంత పొడిపిండి అవసరం అనుకుంటే చల్లుకుంటూ పల్చగా రోల్ చేసుకోండి. ఇలా రోల్ చేస్తూ ఉండండి. మీకైతే కంప్లీట్గా రోల్ చేసేసిన తర్వాత చూపిస్తాను. అలాగే నేను వీడియోలో చూపిస్తూ ఉన్నాను చూడండి, ఈ విధంగా పల్చగా రోల్ చేసుకోండి. ఇలా రోల్ చేసేసిన తర్వాత ఒక పావు స్పూన్ వరకు నూనెనైతే వేసుకోండి. ఈ నూనెని మొత్తం చపాతీ అంతా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా నూనె అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిపైనుంచి అయితే కాస్తంత పొడిపిండిని కూడా చల్లుకోండి. ఈ పొడిపిండి నూనె చల్లటం వల్ల ఏంటంటే paratha అనేది లేయర్ లేయర్గా పొరలు పొరలుగా వస్తుందండి. ఇలా పొడిపిండిని జల్లిన తర్వాత చివర నుంచి నేను వీడియోలో చూపించిన విధంగా రోల్ చేసేయండి.
కంప్లీట్గా రోల్ చేసిన తర్వాత 1-2 సార్లు ట్యాప్ చేసుకోండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ట్యాప్ చేసేసిన తర్వాత ఎలా రోల్ చేసుకోవాలో కూడా అది చూపిస్తానండి. దీన్నైతే కనుక చివర నుంచి ఏ ఎడ్జో ఒక ఎడ్జ్ నుంచి ఇలాగ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోండి మొత్తం అంతాను. అందుకే మరీ పెద్ద ఉండనైతే తీసుకోవద్దు, పిండి ముద్దని కాస్తంత చిన్నగా తీసుకోండి. అలాగే ఈ చివర ఉన్న ఎడ్జిని అయితే కనుక ఇక్కడ నొక్కు పెట్టేయండి. నొక్కు పెట్టేసి ట్యాప్ చేసేసి ఇలాగే అన్నింటినీ రెడీ చేసుకున్నాక మళ్ళీ మీకు చూపిస్తాను. ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా. ఇలా రెడీ చేసి పెట్టుకున్న వాటిని ఒకదానిని తీసుకొని మళ్ళీ పొడిపిండి జల్లుకుంటూ మనము paratha ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో రోల్ చేసుకోవాలి. కాకపోతే ఇక్కడ మరీ గట్టిగా ప్రెస్ చేస్తూ రోల్ చేయకూడదు. లైట్గా ప్రెస్ చేయడం వల్ల ఏంటంటే మనము ఎన్ని పొరలు వేసామో అన్ని పొరలు ఫ్రై చేసుకున్నప్పుడు పరాటాని కాల్చుకునేటప్పుడు పొరలు పొరలుగా ఉంటుందండి. ఒక దగ్గర మందంగా ఒక దగ్గర పలుచగా కాకుండా ఈవెన్గా ఉండేటట్టయితే కనుక అటు ఇటు తిప్పుతూ రోల్ చేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా రోల్ చేసుకోండి. అన్నింటినీ ఇదే విధంగా ఏమాత్రం మందంగా ఉండేటట్టయితే రోల్ చేసుకోండి. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని కళాయి వేడైనాక నూనె ఏమీ లేకుండానే ఈ పరాటాని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పరాటాని అయితే వేసేయండి. వేసేసి లో టు మీడియం ఫ్లేమ్లో అటు ఇటు తిప్పుతూ మంచి కలర్, అంటే మరీ బ్రౌన్ కలర్ కాకుండా మంచిగా కాలేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇక్కడ ఏంటంటే రెడీమేడ్ పరాటాలు దొరుకుతాయి కదండి, మీకు ఆల్రెడీ కొనేసి ఉంటే కనుక ఆ కలర్ వచ్చేంత వరకు అటు ఇటు తిప్పుతూ పచ్చివాసన అనేది లేకుండా పిండి పిండిగా లేకుండా కాల్చిపెట్టుకోండి. అన్నింటినీ ఫస్ట్ ఇలా రెడీ చేసి పెట్టేసుకుంటే కనుక అప్పటికప్పుడు వేడి వేడిగా చేసుకొని తినొచ్చండి. అలాగే నేను అన్నింటినీ అయితే రెడీ చేసేసాను, చూస్తున్నారు కదా. ఇలాగ ఈ కలర్లో వచ్చేంత వరకు వీటిని కాల్చుకోవాలి. ఇలా చేసి పెట్టుకుంటే ఒక 15 డేస్ వరకు డీ ఫ్రిడ్జ్లో ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే నేను ఇక్కడ 4 గుడ్ల వరకు తీసుకున్నాను. ఆ 4 గుడ్లని పగలగొట్టేసి అందులో సన్నగా కోసుకున్న పచ్చిమిర్చి, ఒక పావు స్పూన్ వరకు రెడ్ చిల్లీ ఫ్లేక్స్, ఒక పావు స్పూన్ వరకు మిరియాల పొడిని వేసుకోండి. అలాగే ఇందులోనే సన్నగా కోసుకున్న కొత్తిమీర తరుగుని, రుచికి తగ్గ ఉప్పుని వేసుకోండి. ఒకవేళ చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే ఆ ప్లేస్లో కారాన్ని వేసుకోవచ్చు. వేసుకున్నాక ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా ఎగ్లో కలిసేంత వరకు బాగా బీట్ చేసుకోండి. ఎగ్ ఎంత బాగా బీట్ చేసుకుంటే మనకి అంత ఫ్లఫీగా వస్తుందండి. ఇలా కంప్లీట్గా బీట్ చేసేసినాక దీన్ని సైడ్ని పెట్టేయండి. నెక్స్ట్ అయితే మళ్ళీ స్టవ్ వెలిగించి బాణలి పెట్టుకొని అందులో ఒక పావు స్పూన్ వరకు నూనెను వేసుకోండి. నూనె వేడైనాక ముందుగా మనము బీట్ చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని ఒక గరిటె వరకు వేసుకోండి. వేసేసి మొత్తం కళాయి అంతా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ముందుగా మనం కాల్చి పెట్టుకున్న పరాటాను అయితే తెచ్చి వేసేయండి. వేసేసి కాస్తంత ప్రెస్ చేస్తే అది స్టిక్ అయిపోద్ది. అలాగే ఎడ్జెస్ వైపు ఇంకా కావాలి అనుకుంటే ఎగ్ మిశ్రమాన్ని వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు ఈ పార్ట్ని. ఇలా వన్ సైడ్ ఎగ్ అంతా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు అయితే కనుక ఆయిల్ వేసుకొని రెండో వైపు కూడా తిప్పుకుంటూ పరాటాను కూడా మనం ఫ్రై చేసుకోవాలి.
దీనిని ఏంటంటే ఖచ్చితంగా ఇది లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మంచిగా కాలుతుందండి. చూస్తున్నారా, ఎగ్ ఒకవైపు అయితే కాలిపోయింది, రెండో వైపు paratha కూడా చాలా బాగా కాలింది. ఇలా అటు ఇటు మంచిగా కలర్ వచ్చేంత వరకు కాల్చుకున్న తర్వాత సర్వ్ చేసుకోవడమే. చెప్పాలి అంటే దీనికి అసలు స్పెషల్గా కర్రీ ఏం అవసరం లేదండి. వేడి వేడిగా ఇలా చేసుకొని తింటే భలే రుచిగా ఉంటుంది. అలాగే వీడియో అయితే పూర్తిగా చూసినందుకు మీకు చాలా చాలా ధన్యవాదాలు. అలాగే మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇవేంటంటే మీ హస్బెండ్ లంచ్ బాక్స్కైనా లేదంటే నైట్ డిన్నర్కైనా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా చాలా ఇష్టంగా తింటారు. ఫైనల్లీ మన రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. Ready to eat. Thank you for watching.